చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని 5 మండలాలను అన్నమయ్య జిల్లాలకు మారుస్తూ గత 2 రోజుల క్రితం ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. మళ్ళీ నిన్న మరొక నోటిఫికేషన్లో పుంగనూరు నియోజకవర్గంలోని 6 మండలాలను చేర్చుతూ గెజిటెడ్ నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో పులిచెర్ల మండలం చిత్తూరు జిల్లా నుంచి ఇక అన్నమయ్య జిల్లాలోకి మారబోతుంది. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న 6 మండలాలను తమ పరిధిలోకి తీసుకురావాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్ నుంచి వచ్చిన ప్రతిపాదనల మేరకు ప్రభుత్వం గురువారం ప్రిలిమినరీ నోటిఫికేషన్ జారీ చేసింది. పలమనేర్ రెవెన్యూ డివిజన్ పరిధిలోని పుంగనూరు, చౌడేపల్లి, సోమల, సదుము, చిత్తూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని రొంపిచెర్ల, పులిచెర్ల మండలాలను అన్నమయ్య జిల్లా మదనపల్లి డివిజన్ పరిధిలోనికి తీసుకురావడంపై ప్రజలు అభ్యంతరాలు, సలహాలు 30 రోజుల్లోగా తెలియజేయాలని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి నోటిఫికేషన్లో పేర్కొన్నారు. దీంతో చిత్తూరు జిల్లా మరింత చిన్న జిల్లాగా మారనున్నది. ఇటీవల జరిగిన మంత్రిమండలి సమావేశంలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ కోసం మంత్రివర్గ సబ్ కమిటీని నియమించారు. అప్పుడే పుంగనూరు నియోజకవర్గంలోని 6 మండలాలను మదనపల్లి రెవెన్యూ సబ్ డివిజన్లకు మార్చేందుకు రెవెన్యూ శాఖ ప్రాథమిక నోటిఫికేషన్ ఇవ్వాలని కేబినెట్ తీర్మానించింది. ఇందుకు అనుగుణంగా ఆయా మండలాలను మారుస్తున్నట్లు ప్రాథమిక నోటిఫికేషన్ ఇవ్వాలని గురువారం చిత్తూరు, అన్నమయ్య జిల్లాల కలెక్టర్లను ప్రభుత్వం ఆదేశించింది. దీనిపై విస్తృతంగా ప్రచారం చేసి ప్రజల నుంచి అభ్యంతరాలు స్వీకరించాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. పుంగనూరులోని 6 మండలాలు అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి రెవెన్యూ డివిజన్లో కలిపేస్తే ఇక చిత్తూరులో 25 మండలాలే ఉంటాయి. అలాగే జిల్లా విభజన సమయంలో నగరి నియోజకవర్గంలోని 2 మండలాలు తిరుపతిలో, 3 చిత్తూరులో కలిపారు. కానీ ఎన్నికల సమయంలో చిత్తూరులో ఉన్న నగరి, నిండ్ర, విజయపురం మండలాలను కూడా తిరుపతి జిల్లాలో కలిపేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. దీనికి అనుగుణంగా గురువారం చిత్తూరులో జరిగిన జిల్లా స్థాయి మహానాడులో నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ మాట్లాడుతూ త్వరలో ఆ 3 మండలాలను కూడా తిరుపతిలో కలిపేస్తామని చెప్పారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణ కోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఎమ్మెల్యే చెప్పిన మాటలు అమలయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నగరిలోని ఆ 3 మండలాలు తిరుపతి కలిసిపోతే ఇక చిత్తూరు జిల్లాకి 22 మండలాలే మిగులుతాయి. రాష్ట్రంలోనే అతి చిన్న జిల్లాగా చిత్తూరు అవతరించనున్నదా? దీనికి కాలమే సమాధానం చెబుతుంది.